ನಾನು ಕಿಸರಲ್ಲಿ ಹೇಳ್ರಪ್ಪ.
ಆಗ್ಬಿಟ್ಟಿದ್ರಿ ನೀವು.
ಆಯ್ತಾ?
Hello beautiful people, hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Priya Madan. Welcome to Noise of Vinni. ఇవాళ వీడియో ఏంటంటే మేము మైసూర్కి వెళ్తున్నామండి. మైసూర్కి ఎందుకు వెళ్తున్నామంటే మా ఆఫీస్ స్టాఫ్ ఒక్కరిది పెళ్ళుందనమాట. ఇవాళ యాక్చువల్గా సండే సండే రిసెప్షను, మండే పెళ్ళుంది. కానీ మేము రిసెప్షన్కి అటెండ్ అవ్వడానికి వెళ్తున్నాము. సో ఇంకా ఎట్లో మైసూర్కి పోతున్నాం కదా, నియర్ బై నియర్ బై ఏదైనా ఒక ప్లేసెస్, మంచి ప్లేసెస్ ఉంటే అక్కడికి వెళ్దాము, పిల్లలకు కూడా ఎట్లో హాలిడే కాబట్టి వాళ్ళకి ఒక హ్యాపీ ఫీల్ ఉంటుంది అని అనుకున్నాము. సో మైసూర్ నియర్ తలకాడ్ అనే ఒక ప్లేస్ చూస్ చేసుకున్నాము. తలకాడ్ ఏంటంటే ఇంకా పెళ్ళికి ఒక ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ అంతే. సో అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి వెళ్దాం అనుకున్నాము. తలకాడలో కావేరీ నది ఫ్లో అవుతూ ఉంటుంది. సో ఇంకా అక్కడికి వెళ్ళేసేసి పిల్లలకి నీళ్ళంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ. అక్కడ కొద్దిసేపు ఆడుకుని తర్వాత రిసెప్షన్కి అటెండ్ అవుదామని ప్లాన్ చేసుకున్నాము. సో లాస్ట్ నైట్ నేను ఏమన్నానంటే అక్క వాళ్ళతో, అక్క తలకాడంటే నీళ్ళ చు నీళ్ళుండే ప్లేస్కి పోయేటప్పుడు ఏ మంచిగా నాన్ వెజ్ చేసుకొని తినుకొని పోతే భలే ఉంటుంది అని చెప్పి అట్లా మాట్లాడుకున్నాము. కానీ ఆ రోజు వాళ్ళకి ఏమనిపించిందో తెలియదు, కానీ మార్నింగ్ అసలు షాక్. ఈ విధంగా పాపం ఎర్లీ మార్నింగ్ మేము స్టార్ట్ అయ్యాము ఒక సిక్స్కి సిక్స్ థర్టీకి అంతా. కానీ అప్పటికే వాళ్ళు చికెన్ బిర్యానీ చేశారు, బాదం పప్పులతో గ్రేవీ చేశారనమాట, చికెన్ గ్రేవీ చేశారు. అక్క వాళ్ళు పిల్లల కోసము కొంచెం చికెన్ పాప్కార్న్ కూడా ప్రిపేర్ చేసుకొని వచ్చారు. ఇంత అర్లీ మార్నింగ్ ఎట్లా ప్లాన్ చేసుకున్నారా అనిపించింది. పాపం అన్నీ కూడా వాళ్ళు ముందు రోజు నైటే చికెన్ తెచ్చి ప్రిపేర్ చేసి పెట్టుకొని మార్నింగే ప్రిపేర్ చేసి సిక్స్ సిక్స్ థర్టీ కల్లా బయలుదేరేసేసామంటే అంత తొందరగా చేసి పెట్టినారు వాళ్ళు. Thank you so much అక్క. ఇంకా మేము తింటా ఉన్నట్లే పిల్లోళ్ళు కొంచెం ఫాస్ట్గా తినేసేసేసి పోయి మన్నులో ఆడుకుంటున్నారు. సరేలే ఆడుకొని కొంచెంసేపు అంటే అట్లా మనము ఎప్పుడు ఇండ్లలో ఉండి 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 ఒకలాగా బోరు, వాళ్ళకు మన్ను అవంతా చూస్తే ఆడుకోవాలనిపిస్తుంది. అందులోనూ చాలా మంచిదండి, దీంట్లో కొంచెం మంచి బ్యాక్టీరియాస్ కూడా ఉంటాయి. సో పిల్లల్ని ఈ విధంగా ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వాలంటే వాళ్ళని మన్నులో, ఎండలో, వానలో అన్నిటికీ అలవాటు చేయాలా. సో ఈ విధంగా మేము ఒక హైవేలో కూర్చొని నైస్ రోడ్ ఇంటికి పోయినాము. హైవేకి ఒక సైడ్లో కార్ పార్క్ చేసి ఈ విధంగా ఒక మ్యాట్ పరుచుకొని అక్కడ ఫుడ్ అయితే తింటా అంటే ఒక రెస్టారెంట్ ముందరనే ఆపినాం మేము. ఆ రెస్టారెంట్ నుంచి ఒక అన్న వచ్చి, అమ్మ మీకు ఏమైనా కానీ రెస్ట్ రూమ్ కావాలంటే లోపల ఉంది, అదేవిధంగా వాటర్ కూడా ఉందమ్మా తీసుకోండి అని చెప్పినారు. చాలా హ్యాపీ అనిపించింది. సో లోపలికి పోయి కొంతసేపు అక్కడ కొన్ని కొన్ని యానిమల్స్ ఉంటే వాటిని చూసి కొంతసేపు అట్లా టైం స్పెండ్ చేసి వచ్చేసాము. ఫైనల్గా తలకాడ అయితే రీచ్ అయిపోయామండి. తలకాడలో ఈ విధంగా ఉంటుంది. అంటే కార్ పార్కింగ్ దగ్గర చుట్టూ ఈ విధంగా షాప్స్ ఉంటాయి. దానికి ఆపోజిట్లోనే ఈ విధంగా వాటర్ ఫ్లో అనేది అవుతుంటుంది. పైన ఒక సన్ బ్రిడ్జ్ ఉంటుంది. సో ఇది తలకాడ అనమాట. నీళ్ళు అయితే చాలా స్వచ్ఛంగా ఉంటాయి. దీని లోపల పెబల్స్ ఎంత బాగుంటాయో అసలు, రౌండ్గా చాలా బాగుంటాయి. కానీ ఇక్కడ ఈ ఫ్లో అవుతున్న వాటర్ నుంచి ఏది కూడా మనం తీసుకుపోకూడదంట. ఎందుకంటే ఇక్కడ చాలా కర్మ ఫలితాలు ఏవైనా ఉన్నట్టయితే అక్కడ వచ్చి వదిలేస్తుంటారంట. కాబట్టి అక్కడి నుంచి ఏమీ తీసుకుపోకూడదంట. జస్ట్ వచ్చి ఎవరైనా మునిగే వాళ్ళు ఉంటే మునిగేసిపోవచ్చంట. సో ఫైనల్గా ఇక్కడ పడవలు అంటే తెప్పలు కూడా, తెప్పల్లో మనల్ని లోపలికి తీసుకెళ్తారనమాట. సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది. మేమందరూ కొంచెం భారీగా ఉన్నాము. ఈ తెప్పేమో ఈ ముసలి తాతది. సో మా పర్సనాలిటీస్ని పాపం తాత ఎట్లా తిప్పుతాడు, వద్దులేండి తాత రెండు బోట్లలో వెళ్తాం, రెండు దాంట్లో వెళ్దామంటే లేదు లేదమ్మా కూర్చోండి అన్నారు. కానీ మళ్ళీ మా పర్సనాలిటీస్ వాళ్ళకే ఏమనిపించిందో తెలియదు. మొత్తం మీద అయితే ఇంకొక అన్న ఉన్నారు కదా పక్కన, ఆ అన్న నేను తీసుకెళ్తాను అని ఆ అన్న వచ్చినారనమాట. సో ఫైనల్గా అయితే ఈ విధంగా వెళ్తున్నాం లోపలికి. బేసిక్గా అయితే కొంచెం వాటర్ అంటే భయము, ఎందుకంటే స్విమ్మింగ్ కూడా రాదు. కానీ ఏదైనా కానీ భయం అని అట్లే ఉండకుండా ఎక్స్పీరియన్స్ చేయాలా. ఎక్స్పీరియన్స్ చేస్తేనే కదా తెలుస్తుంది మనకు భయం ఉందా లేదా, ఆ భయాన్ని మనం తట్టుకోగలమా లేదా అనేది తెలుస్తుంది. సో అందుకే కొంచెం ధైర్యం చేసి ఈ విధంగా అయితే తెప్పలో స్టార్ట్ అయిపోయాము. లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెము వాటరు డి డెప్త్గా ఉందన్నమాట, లోతుగా ఉంది. అదేవిధంగా వాటర్ ఫ్లో కూడా బాగా తెలుస్తుంది అనమాట. కొంచెం కాళ్ళు లిఫ్ట్ చేస్తే తేలుకొని వెళ్ళిపోతున్నాము. కొన్ని లోతుల్లో అయితే కాళ్ళు లిఫ్ట్ చేయకుండా బలంగా అంటి పెట్టుకున్నా కూడా తేలిపోతున్నాము, అంత ఫాస్ట్గా ఉంది వాటర్ ఫ్లో అయితే. ఈ విధంగా పోతూ ఉంటే ఆటోమేటిక్గా నేనైతే చేయి పెట్టేస్తున్నాను, అంత హ్యాపీగా అనిపించింది. ఒక పక్కన అయితే మనసులో భయం ఉంది, కానీ ఈ సంతోషము భయాన్ని డామినేట్ చేసేసింది. సో ఈ విధంగా మేము తెప్పలో అయితే ఈ మంచి ఒక ఎక్స్పీరియన్స్ చేసాము, హ్యాపీనెస్ అనేది. సో ఫైనల్గా మధ్యలోకి తీసుకుపోయి తెప్ప ఈ విధంగా కట్టి కింద పెట్టేసి తెప్ప తిప్పుతారనమాట. సో అప్పుడు కొంచెం కళ్ళు తిరిగిన ఫీలింగ్ వస్తుంది. సో ఇదనమాట, చాలా బాగుంది, ఎంజాయ్ చేసాము. తర్వాత కొంచెం వాటరు ఒక షోల్డర్ లెంత్ వాటర్కి వెళ్ళేసేసి కొంచెంసేపు బాగా ఆడుకొని వచ్చినాము. దాని ప్రభావం ఎంత ఎఫెక్టివ్గా ఉందంటే, అంటే ఈవినింగ్ లోపు రిసెప్షన్కి వెళ్ళే లోపే ఫీవర్ వచ్చేసింది. సో అంత పవర్ఫుల్గా ఉందన్నమాట అక్కడ వాటరు. సో ఈ విధంగా ఫైనల్గా పెళ్ళికి వెళ్ళాము. ఫీవర్లోనే రెడీ అయ్యి పెళ్ళికి వెళ్ళి పెళ్ళి అటెండ్ చేసేసేసి మంచిగా ఫుడ్ పెట్టారు. అక్కడ ఫోటోషూట్ కోసం ఇవి పెడితే మంచిగా ఫొటోస్ దిగేసి వచ్చేసామండి. ఇది వ్లాగు మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.